ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ Bhagavadgeeta సందేశం కర్మ సన్యాస యోగం నుండి ఐదో శ్లోకం యొక్క భావాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. యస్సంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. సంఖ్యాజ్ఞానం ద్వారా కలిగిన స్థానమే యోగం ద్వారా కూడా కలుగుతుంది. ఈ విషయమే పదే పదే వస్తుంది. ఇదంతా మనం మర్చిపోయాం. జాతి పతనావస్థకు చేరుకుంది. శరీరం, మనసు, దృఢ సంకల్పం అన్నీ బలహీనపడిపోయాయి. చాలా బలహీనమైన సంకల్పం కలిగి ఉన్నాం. అదే తిరిగి మొండితనంగా కూడా మారింది. దృఢ సంకల్పం, మొండితనం రెండూ ఒకే కోవకు చెందినవి కావు. ఏదైనా ఒక విషయం సరైంది కాదు అని తెలుసుకున్నప్పుడు దృఢ సంకల్పం మార్పు చెందుతుందే కానీ మొండితనం మార్పు చెందదు. చాలాసార్లు మనం మొండితనాన్ని దృఢ సంకల్పంగా పొరపడుతూ ఉంటాం. సాంఖ్యం, యోగం రెండింటినీ ఒకటిగా చూడు. సన్యాసిని గొప్పగా భావించి వెనువెంటనే నిన్ను నువ్వు తక్కువగా చూసుకోవద్దు. మన ఆత్మగౌరవాన్ని మనం కాపాడుకోవాలి. ఒక మంత్రి పదవి కొరకు మంత్రులు అందరి పాదాలు పట్టుకుని చులకన కావడం మనం ప్రస్తుత రోజుల్లో చూస్తున్నాం. నీ ఆత్మగౌరవాన్ని తగ్గించుకుని అటువంటి పనులు చేయొద్దు. నువ్వు పాదాలను పట్టుకున్న వ్యక్తి గౌరవనీయుడు, నీతిమంతుడు కానిదే నీ ఆత్మగౌరవం కాపాడబడదు. లేకుంటే నీవు కూడా అతనితో పాటు దిగజారవలసి వస్తుంది. బుద్ధిని యోగంలో నిలిపి అదే మనోవైఖరితో కర్మను ఆచరించమని చెప్పింది హితోపదేశం. వనేపి దోషాన్ ప్రభవంతి రాగిణాం. వనానికి వెళ్ళి కూడా ఇంద్రియలోలుడు అయినట్టయితే ఆధ్యాత్మిక జీవితంలో ఇబ్బంది కలుగుతుంది. అరణ్యానికి తపస్సుకే వెళ్ళి మనుషుల పట్ల, వస్తువుల పట్ల మనసులో బంధం ఉన్నదానికన్నా గృహేషు సర్వేంద్రియ నిగ్రహం తపః, ఇంట్లో ఉండి ఇంద్రియ నిగ్రహంతో కర్మను యోగంలో ఆచరించినట్లయితే అది తపస్సే అవుతుంది. కుత్సితే కర్మణీయ ప్రవర్తతే నివృత రాగస్య గృహం తపోవనం. భాగవతం చాలా ఖచ్చితంగా చెప్పింది. ఎవరికైతే ఇంద్రియ నిగ్రహం ఉంటుందో వారి గృహమే తపోవనం వంటిది. సమస్యలకు ఎదురు నిలిచి వాటిని అధిగమించడం వల్ల బలం పెరుగుతుంది. ఏ రకమైన సమస్యలు లేని చోట తపస్సుకు అంత బలం ఉండదు. సన్యాసులు పూర్వకాలంలో డబ్బు లేకుండా ఉండేవారు. డబ్బు లేకుండా, డబ్బుపై బంధం లేకుండా ఉన్నదానికంటే డబ్బుతో ఉంటూ డబ్బుపై బంధం లేకుండా ఉండడం గొప్ప కదా. బ్యాంకు ఆఫీసర్ చేతిలో కోట్ల రూపాయలు ఏ విధంగా చేతికి అంటకుండా దొర్లిపోతుంటాయో అదేవిధంగా గృహస్థులు కూడా డబ్బుకి కేవలం అజమాయిషీ తీసుకునే వారిలాగానే ఉంటూ బంధం లేకుండా ఉండవచ్చు. ఆ విధంగా చేయగలిగినప్పుడు మేము అసలు డబ్బునే ముట్టుకోం, చాలా పవిత్రులం అని చెప్పుకునే వారికంటే మీరే గొప్ప స్థితిలో ఉంటారు. ఎక్కువ సమస్యలను ఎదుర్కొని దాటగలగడమే గొప్ప లక్షణం. నిత్య జీవిత కార్యక్రమాల్లో వీటిని ఎప్పుడూ ఆచరిస్తూ ఇంద్రియాలను దాటగలిగితే శక్తిని ఇవ్వడమే భాగవతం గీతల యొక్క ప్రధాన ఉద్దేశం. భౌతిక స్థితిలో చిక్కుకుని అక్కడే నిలిచిపోవద్దు అన్నదే ఆధ్యాత్మిక సాధకునికి వినిపించే శంఖారావం. అలా ఉన్నట్లయితే అది జంతు స్థితి. మానవుడు దాన్ని అధిగమించగలడు. ముందుకు ముందుకు నడువు అని వేదాంతం చెప్తుంది. పసిబిడ్డ స్థానం నుంచి మేధావి స్థానం వరకు మనం ఎదగాలి. అన్ని సంసార బాధ్యతలను నిర్వహిస్తూ ఎంతగానో ఎదగలిగిన స్థానం మనలోనే ఉంది. ఎంతో మేధావి ఉండి పిల్లలతో వారి సంతోషం కొరకు ఆడుకోవచ్చు. దేనిలోనూ ఆనందాన్ని చూడలేని బైరాగిలా ఉండవద్దు. వెనుకటి కాలంలో అలా ఉండేవారు. అందరితోనూ ఆనందంగా ఉంటూ నీ లోపల నీవుండు. ఉత్తిష్ట జాగ్రత్త అప్యవరాణ నిబోధత.
అని కఠోపనిషత్తులో చెప్పబడింది. దైవాన్ని చేరే వరకు, నీ లక్ష్యం సిద్ధించే వరకు ఎక్కడా ఆగవద్దు అన్నదే దాని అర్థం. మన అందరిలోనూ ఒక దైవం ఉందన్న జ్ఞానం తప్పక వస్తుంది. జీవితంలో మన ముందు గొప్ప ఆశయాన్ని ఉంచుకోవాలి. మన ఆశయాలను చిన్న చిన్న ఆశయాలు, పెద్ద ఆశయాలుగా విభజించవచ్చు. నిత్య జీవితంలో ఎన్నో చిన్న చిన్న ఆశయాలు నెరవేరుతుంటాయి, అవి మామూలే. అయితే నువ్వు ఏ విధంగా మారావు, నీవు ఏమి అయ్యావు, ఏ పరిణామానికి చేరుకున్నావు అన్నదే ముఖ్యం. నీ దివ్యత్వాన్ని నీవు అనుభూతి పొందావా, ఏమి సాధించావు అనే దగ్గరే నీవు ఆగకుండా వ్యక్తి వికాసాన్ని పొందు అని కార్ల్ యూంగ్ అనే శాస్త్రవేత్త అంటాడు. ప్రకృతి విధానంలో మనం యంత్రాలుగా ఉన్నామే కానీ మన నిజస్థితిని ఎరుక కలిగిలేం. ఈ పరిస్థితి నుంచి స్వామి వివేకానంద సన్యాసి, గృహస్థులు ఇరువురు వారి వారి స్థానంలో గొప్పవారేనని లేవండి, మేల్కోండి అని రెండవ భాగంలో చెప్పారు. మనకు ఏదో ఒక రోజు విముక్తి కలగాలి. స్వేచ్ఛే మన నిజస్థితి, అదే మన ఆఖరి గమ్యం. ఆరో శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.